హాయ్ అండి, ఈరోజు ఫ్రెండ్ ఇంటికి భోజనానికి వెళ్తున్నాం. భోజనానికి పిలిచారు. భోజనానికి వెళ్ళటానికి ఇలా రెడీ అయ్యాను. ఇలా ఈ చీర కట్టుకోండి, ఇది లైట్ వెయిట్, చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుందండి. అందుకని ఈ చీర కట్టుకున్నాను. ఇప్పుడు బయలుదేరుతాం. దీని మీదకి ఇలా వేసుకున్నాను మ్యాచింగ్ సైను. లక్ష్మీదేవి ఫోటో ఉంటుందండి, బాగుంటుంది, అది చాలా బాగుంటుంది. అలా మ్యాచింగ్ గాజులు కూడా వేసుకున్నాను, చాలా బాగా నచ్చింది. అలాగా ఈ ఉంగరం చూసారా, చాలా బాగుంటుంది. గోవిందరాజుల ఉంగరం అండి ఇది, చాలా బాగుంటుంది, చాలా అందంగా ఉంటుందండి అది చూడటానికి. సరే అండి, ఇలా రెడీ అయ్యాను కదా. ఇంకా వాళ్ళకన్నీ కొద్దిగా స్వీట్ చేశాను. ఆ స్వీట్ పట్టుకుని వెళ్తానండి. మరి భోజనానికి వెళ్తున్నాం కదా, ఉట్టినే వెళ్ళకూడదు కదా, ఏదో తీసుకువెళ్ళాలి కదా. అందుకని రాత్రి ఆ స్వీట్ తయారు చేసి పొద్దుటే వెళ్తున్నాం అనమాట. భోజనం మధ్యాహ్నం భోజనానికి రమ్మన్నారు. ఇప్పుడు బయలుదేరుతామండి. దగ్గరేలేండి. అండి గులాబీ పువ్వు మన పెరట్లో పూసింది. రోజుకు ఒక్కొక్కటి పూస్తున్నాయి. ఆ కలర్ చాలా బాగుంటుంది. నేను అలాగ పెట్టుకుంటూ ఉంటానండి. ఇల్లు చూసారు ఎంత బాగుందో. పూల మొక్కలు ఎదురేస్తారండి, అందంగా ఉంటాయి. మందార చెట్టు చూసారా, మన మందార చెట్టు ఎలా ఉందో. ఎప్పుడు పూలు అలా పూస్తూనే ఉంటుంది ఇది. చాలా బాగుంటాయండి పూలు. ఇప్పుడు చాలా మొగ్గలు ఉన్నాయి. ఇది రోజు దేవుడి దగ్గర పెట్టుకుంటే బాగుంటున్నాయండి, చాలా బాగుంటున్నాయి. మనం బయట తెచ్చుకోక్కర్ లేకుండా మందార పూలు బాగుంటున్నాయి. అలాగే వాళ్ళ ఇంటికి వెళ్ళాము. చిన్న వాళ్ళు వంటలు తయారు చేస్తారు, చాలా రకాలు తయారు చేశారు. చికెను, పచ్చి రొయ్యలు కూర. ఇది పచ్చి రొయ్యలండి. చూసారు ఎంత బాగుందో కూర చూడటాకే. ఇంకా తినలేదు కదండి. ఇదేమో రైస్ ఏదో కొత్త రకంగా తయారు చేశారు, చాలా బాగుంది. చాలా రకాలు తయారు చేశారు. ఏం అప్పడాలు అయిపోయారు. చికెన్ అండి ఇది, చికెన్ పచ్చడి అంట. చాలా చూసే ఇదిగోండి 4-5 రకాలు ఉన్నాయి కూరలు అయ్యిని. పప్పు ఇంకా ఏయో ఉన్నాయి రకాలు, చాలా రకాలు వేశారు. పెప్సీలు, ఇదండి. ఇది బుద్ధుడి విగ్రహం వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. పక్కనైతే వినాయకుడు ఉయ్యాలండి, చిన్న ఉయ్యాల ఎంత బాగుందో చూసారా. అది టేబుల్ మీద పెట్టుకున్నారు అందంగాను వచ్చే దారిలోను.
హౌస్ అయితే చాలా శుభ్రంగా చేసుకుని అంతా బాగా డిజైన్ చేసుకున్నారు. ఇదండి పైకి వెళ్ళే మెట్లు. ఇలా ఉంటుందండి హాలు. సోఫా సెట్ అయ్యి అలాగా ఉంటాయి. ఇక్కడ ప్రతి ఇల్లు అలాగే ఉంటుందండి. సోఫా సెట్టు, టీవీ, మొత్తం హాల్ అంతా అలాగే ఉంటుంది. ఇక్కడ ఏ ఇల్లు అయినా అలాగే ఉంటుంది డిజైను. ఇంకేదో మనం మార్చుకుంటాక ఉండదు. వాళ్ళు ఎలా పెడతారో అలాగే ఉండాలి. ఇది బయటకు వెళ్ళేది వెళ్తున్నాం కదా బయట అండి. ఇది మొక్కలు గట్టా బాగా వేసుకున్నారు. ఇది మందార చెట్టు, ఇదేమో నిమ్మొక్క అంట, మొన్నే తీసుకున్నారు. చూడండి ఇప్పుడు పిందులులా ఉన్నాయి, చిన్న పిందులా వస్తున్నాయి. ఇది పొద్దుతిరుగుడు పువ్వులు. వాళ్ళు చాలా మొక్కలు వేశారు. చాలా బాగుంది అంతాను. చాలా ఖాళీగా ఉంటుందండి లోన కూడాను. వీళ్ళకి పెద్ద చెట్టు ఉంది, చెట్టు కింద బాగా నీడ ఉంది. అక్కడే చిన్న గ్యాస్ పెట్టుకున్నారన్నమాట. బయట గ్యాస్ పెట్టుకోవచ్చు. అదండి గ్యాస్ పొయ్యి ఇక్కడ అలాగ ఉంటుంది. అది చిన్న పొయ్యి, చిన్న గ్యాస్ బండ. ఇలాగ పందిరేసుకున్నారు మొక్కలకని నీళ్ళ కూడాను. ఇవి పెట్టారు పాదులు అయ్యో కాస్తున్నాయండి. కాసి అయ్యో పాదులు, అయ్యో టమాటాలు అంటాయి. చాలా బాగుందండి. నన్ను మరి ఇంకో భోజనానికి రెడీ చేస్తున్నారు. ప్లేట్లు వేసి చదివేశారండి. భోజనానికి రమ్మని చాలా పట్టు పట్టేశారు. రమ్మ రాకపోతే తప్పదు అని, అందుకని వెళ్ళవలసి వస్తుంది. నేను పైకి వెళ్ళి చూపిస్తాను పైన కూడా మీకు, రండి. పైన కూడా చాలా ఖాళీగా ఉంటుందండి. హాల్ ఉంటుంది, బెడ్రూమ్లో ఇది ఒక బెడ్రూమ్ ఉంటుంది, ఇంకో బెడ్రూమ్ ఉంది. చాలా బాగుంటుందండి. పైన కూడా చాలా ఖాళీగా ఉంటుంది. ఇదేమో టీవీ ఆన్ చేసుకుంటే గోడకు వస్తాయి కదా, ఆ టీవీ అనమాట అది. ఈ పక్కన అయితే బాత్రూమ్ పక్కన ఇచ్చేస్తాడు. అవి చాలా శుభ్రంగా ఉంటాయి బాత్రూమ్లు కూడా. ఇక్కడ ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటారు. మొత్తం అంతా అందులో ఉంటాయి అన్నమాట. ఇంకా ఇదొక బెడ్రూము, అదొక బెడ్రూమ్, మొత్తం 3 బెడ్రూమ్లు వచ్చినాయి పైన. చాలా బాగుంటుంది. ఎంతమంది బంధువులు వచ్చినా పైన ఉండొచ్చు, కింద ఉండే పని ఉండదు. ఇంకా చూస్తే ఇక్కడ నుంచి ఉంటే బయట అంతా కనపడుతుంది. ఈ రూమ్ అయితే చాలా బాగా నచ్చింది నాకు.
ఇది హాల్ అండి. చూడండి, ఇంకొచ్చేస్తున్నా కిందకి. భోజనాలు రెడీ చేస్తారు కదా, ఇంకా భోజనం పెట్టేశారు, తినేస్తున్నాను. ఇంకా చికెన్ వేసారు, రొయ్యల కూర వేసారు, పప్పు.